ఢిల్లీలో సెక్యూరిటీ టైట్ చేశారు. మోదీ ప్రమాణ స్వీకారం ఉండటంతో రాష్ట్రపతి భవన్ పరిసరాల్లో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. దాదాపు 20,000 మంది పోలీసులు సెక్యూరిటీ విధుల్లో పాల్గొన్నారు. అలాగే ఢిల్లీని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. ఢిల్లీ సరిహద్దులను మూసివేశారు. విదేశీ అతిథులు రావడంతో భద్రత మరింత కట్టుదిట్టం చేశారు అధికారులు. అదేవిధంగా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే నేతలకు కూడా సెక్యూరిటీను పెంచారు. రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు మోదీ కటౌట్లో నింపేశారు. ఢిల్లీలో సెక్యూరిటీ టైట్ చేశారు. మోదీ ప్రమాణ స్వీకారం ఉండటంతో రాష్ట్రపతి భవన్ పరిసరాల్లో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు అధికారులు. దాదాపు 20,000 మంది పోలీసులు సెక్యూరిటీ విధుల్లో ఉన్నారు. అలాగే ఢిల్లీని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. ఢిల్లీ సరిహద్దులను మూసివేశారు. విదేశీ అతిథులు రావడంతో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు అధికారులు. అదేవిధంగా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే నేతలకు సైతం సెక్యూరిటీని పెంచారు. రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు మోదీ కటౌట్లతో నింపేశారు. ఢిల్లీలో సెక్యూరిటీ టైట్ చేశారు. మోదీ ప్రమాణ స్వీకారం ఉండటంతో రాష్ట్రపతి భవన్ పరిసరాల్లో మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. దాదాపు 20,000 మంది పోలీసులు సెక్యూరిటీ విధుల్లో ఉన్నారు. అలాగే ఢిల్లీని నో ఫ్లై జోన్గా ప్రకటించారు. ఢిల్లీ సరిహద్దులను మూసివేశారు. విదేశీ అతిథులు రావడంతో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. అదేవిధంగా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే నేతలకు కూడా సెక్యూరిటీని పెంచారు. రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు మోదీ కటౌట్లతో నింపివేశారు. రైట్గా ఈరోజు 7:15 జరగబోయే మోదీ ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఢిల్లీలో హై సెక్యూరిటీకి సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ. ఎస్ రామకృష్ణ.
కని విని ఎరుగని భద్రత అంగరంగ వైభవముగా రాష్ట్రపతి భవన్ వద్ద ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకార వేడుక జరగబోతుంది. మరి ఈ కార్యక్రమం సంబంధించి దేశ విదేశాల నుంచి ప్రతినిధులు హాజరు కాబోతున్నారు. మరి విదేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రి, భారతదేశంలోని క్రికెటర్లు, ఫిలిం స్టార్లు అందరూ హాజరు కాబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో భద్రతను చాలా కట్టుదిట్టం చేశారు. గగన తలాన్ని నిషేధించారు. దాదాపుగా రాష్ట్రపతి ఢిల్లీ సరిహద్దులన్నీ మూసివేశారు. మరి దాదాపుగా 20,000 మంది పోలీసులు భద్రతా పరంగా ఉన్నారు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అలాగే వీటితో పాటు పారామిలిటరీ ఫోర్సెస్ కూడా రంగంలోకి దిగాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం కన్నుల పండుగ నిర్వహించాలని భావించింది కేంద్రం. ఆ రకంగానే జరుగుతుంది. ఇక రాజ్పథ్ నుంచి దాదాపుగా రాజ్పథ్ నుండి ఇండియా గేట్ నుంచి రాష్ట్రపతి భవన్ వరకు మొత్తంగా కూడా భద్రతా దళాల చేతిలో ఉన్నాయి. భద్రతా దళాలు చాలా గట్టి పహరా కాస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి హింస చెలరేగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు.
ఎస్ రామకృష్ణ, ఇక చూసుకుంటే బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా నిన్ననే ఢిల్లీకి చేరుకున్నట్టు తెలుస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో భారతదేశానికి మాల్దీవుల మధ్య
The person you are speaking with has put your call on hold.